Suryapet జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే కీలకమైనటువంటి అంశం ఏదైతే యువత మొత్తం ఇబ్బందులు పడుతూ ఉన్నారో దీనికి సంబంధించినటువంటి అంశం అంటే గంజాయి. ఈ గంజాయికి బానిసలు అయిపోయి చాలా వరకు కూడా ఇక మీరు గతంలో చూసినట్లయితే కోదాల్లో ఒక మైనర్ బాలుని వాళ్ళ సొంత తల్లి కన్న తల్లే కట్టేసి, అంటే స్తంభానికి కట్టేసి మరి కారం చల్లి విపరీతంగా కొట్టినటువంటి పరిస్థితి, అంటే గంజాయికి ఆ విధంగా బానిస అయినటువంటి పరిస్థితి ఉండే. అయితే ఈ గంజాయికి సంబంధించినటువంటి వార్త ఈనాడు దినపత్రికలు ప్రధానంగా చూసుకోవచ్చు. గంజాయి దందా కొత్త పంద కోదాడ. గతంలో గంజాయి నిందితులను పట్టు పట్టుకుంటే విశాఖపట్నం, పాడేరు తదితర ప్రాంతాల నుంచి తీసుకొస్తున్నట్టు తెలిసేది. అక్కడి ప్రభుత్వం గంజాయి నిషేధమే లక్ష్యంగా గత కొంతకాలంగా చర్యలు తీసుకోవడంతో సరఫరాదారు సరఫరాదారులు రూట్ మార్చారు. ఏపీ పక్కనే ఉన్న ఒడిశాను కేంద్రంగా చేసుకొని అక్కడి గిరిజన ప్రాంతాల్లో గంజాయి పెంచి అక్రమ వ్యాపారం మొదలుపెట్టారు. గంజాయి గంజాయిని ఆకుల రూపంలో సరఫరా చేస్తే దొరికిపోతున్నామని నిందితులు చాక్లెట్లు, పొడి, ద్రవ రూపంలో విక్రయిస్తున్నట్లు సమాచారం. గంజాయి నిందితులు మొదట్లో అద్దెకు తీసుకున్న సొంత వాహనాల్లో సరఫరా చేసేవారు. పోలీసులకు చిక్కితే వ్యక్తి గత కేసులతో పాటు ఆ వాహనాల వాహనాలను సీజ్ చేస్తుండటంతో కొందరు ప్రైవేట్ బస్సుల్లో సరఫరా మొదలుపెట్టారు. ఇక్కడ తనిఖీలు నిర్వహించి పట్టుకోవడంతో ఈ రెండు మార్గాల్లో కాకుండా లారీలో ప్రయాణిస్తూ గంజాయి సరఫరా చేస్తున్నారు. ఇటీవల మునగాలలో దొరికిన గంజాయి కేసులో నిందితుడు మూడు రోజుల పాటు లారీలో ప్రయాణిస్తూ ఒడిశా నుంచి కోదాడకు వచ్చాడు. పోలీసుల పోలీసులు లారీలను కాకుండా లారీలను కూడా తనిఖీ చేస్తే గంజాయి సరఫరాను పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు సాధ్యమవుతుందని ప్రధానమైనటువంటి వార్త చూసుకోవచ్చు. ఏదైతే బ్యాగ్లో అంటే గంజాయి మొత్తం చాక్లెట్లు, బిస్కెట్ చాక్లెట్ల రూపంలో ప్యాకింగ్ చేసుకొని పొడి ద్రవ రూపంలో లిక్విడ్ చాక్లెట్ టైప్లో తీసుకొని మొత్తం బ్యాగ్లలో వేసుకొని ఇక ప్రైవేట్ బస్సులు కానీ లారీలలో కానీ ఎక్కి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే గతంలో పట్టుబడినటువంటి ఆయన మునగాల దగ్గర పట్టుబడినటువంటి వ్యక్తి ఏదైతే గంజాయి మూడు రోజులు లారీలలో ప్రయాణిస్తూ పరుకు అంటే పట్టుబడడం జరిగింది. మరి ఇక ఈ రకంగా ప్రతి ఒక్కడు గంజాయిని అట్లా బ్యాగులలో వేసుకొని ఇండ్లు వేసుకొని వస్తే మరి పోలీసులకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. కాబట్టి మీకు స్థానికంగా ఎవరైతే అనుమానం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే మీతో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు కనుక అనిపిస్తే, గంజాయి సరఫరా చేస్తున్నట్టు కనుక తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం వల్ల మీకు అంటే సమాజంలో మన బాధ్యతగా మనం నిర్వర్తించినటువంటి వాళ్ళం అవుతాం. పోలీసులు కూడా ఎందుకంటే మన కోసం నిరంతరం త్యాగాలు చేస్తూ పనిచేస్తున్నటువంటి పోలీసులు చాలామంది సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నటువంటి వ్యక్తులు, మనందరి ప్రాణాలను రక్షిస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇవాళ పోలీసుల వ్యవస్థ అనేది లేకపోతే మనం జీవించగలమా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోలీసులకు మనం ఇటువంటి నిందితుల్ని పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తే మనం కూడా బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనం కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. నిందితుల పట్ల కఠినంగా వ్యవహరిస్తాం. శ్రీధర్ రెడ్డి, డీఎస్పీ కోదాడ. నిత్యం తనిఖీలు చేపడుతున్నాం. పోలీస్ క్రమంలోనే అంటే ఈ క్రమంలోనే ఇటీవల ఎక్సైజ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిందితులను పట్టుకొని రిమాండ్కు తరలించాం. గంజాయి నిందితులపై కఠినంగా వ్యవహరిస్తాం అనేటటువంటి వార్త చూసుకోవచ్చు.
లారీలలో ప్రయాణిస్తూ చేసినటువంటి సంఘటన మాత్రం ఇక్కడ చూసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా గంజాయి నిర్మూలనకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులతో కలిసి నడవాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ఏదైతే సూచనలు మనకు అందిస్తూ ఉంటారో ఎవరైనా ఎడిక్ట్ అయినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే పోలీసులకు సమాచారం ఇస్తే వాళ్ళే కౌన్సిలింగ్ ఇచ్చి ఏ రకంగా మార్పులు తెచ్చుకోవాలనేటటువంటి అంశాలు కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసులకు మనం అంతా మనమంతా కూడా ఈ గంజాయికి సంబంధించినటువంటి అంశంలో సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.